Thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన nara nara lokesh సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వం గర్వపడినా సార్ నేను. Thanks sir, thank you,
ఇంకో సంవత్సరం ఇవ్వండి, భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం. లేదు, ఒక్క సంవత్సరం ఇవ్వండి చాలు మాకు. పెట్టుబడులు తీసుకొస్తాం, పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
thank you sir.
Thank you అన్న, జై హింద్.
Thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన nara nara lokesh సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వం గర్వపడినా సార్ నేను. Thanks sir, thank you,
ఇంకో సంవత్సరం ఇవ్వండి, భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం. లేదు, ఒక్క సంవత్సరం ఇవ్వండి చాలు మాకు. పెట్టుబడులు తీసుకొస్తాం, పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
thank you sir.
Thank you అన్న, జై హింద్.